హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వ్లాగ్ ఏంటంటే కిడ్స్తో చికెన్ అడిగారండి. లంచ్ బాక్స్కి చికెన్ కర్రీ కావాలని చెప్పారు, చెప్పేసి వెళ్ళారు. లాస్ట్ సండే చికెన్ అడిగారు, కానీ ఆ రోజు చేపలు వండాను, సరిగ్గా తినలేదు. మాకు సోమవారం మంగళవారం కూడా వారమేనండి, నాన్ వెజ్ తినము. సో ఇవాళన్నా బుధవారం కుదరలేదు, కొంచెం నిన్నే వండమన్నారు యాక్చువల్గా, కానీ హజ్ లేరు తెచ్చి చికెన్ తేవడానికి. సో అందుకనేసి ఇవాళ హస్బెండ్ వచ్చారు, తీసుకొచ్చారు, చికెన్ తీసుకొచ్చారు. మేము చికెన్ ఎప్పుడన్నా సరే లైవ్ తెచ్చేసుకుంటామండి. అంటే కోడి పలంగానే తెచ్చేసుకుంటాం. అంటే హాఫ్ కేజీ, కేజీ చొప్పున అలా తీసుకురాము. ఎందుకంటే అక్కడ ఏం చికెన్ ఎప్పుడు ఇస్తారో, నిల్వది ఏమైనా ఇస్తారా అని కొంచెం అనుమానం ఎక్కువ. సో ఎప్పుడైనా సరే చికెన్ కోడి తెచ్చేసుకుంటాము. అంటే అంతా ఒకసారి కుక్ చేయకపోయినా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆ తర్వాత రోజైనా కిడ్స్ కోసం ఫ్రై లాంటివి ఎట్లానే చేస్తాను. అలాగే పాప, చిన్న పాపకి పెద్ద పాపకి మళ్ళీ సేమ్ ఒకలా వండితే కుదరదు, తినరు. సో చిన్న పాపకి ఏంటంటే స్పైసెస్ తక్కువ తింటుందండి, కారం అవి తక్కువ వేయాలి. పెద్ద పాప నేను ఒకలా తింటాం, కారం అవి బాగా తింటాం. కారం ఉందని వదిలేసేయడం కానీ అలాంటివి ఏం చేయదు పెద్ద పాప, ఏదైనా సరే తినేస్తుంది. చిన్న పాపతో అలా కాదండి, తనకి కొంచెం చూసి పెట్టాలి ఏదైనా సరే, లైట్గా కారం ఉన్నా సరే తిన్నని చెప్పేస్తుంది. సో దానికోసం అని చెప్పి చిన్న పాపకి ఫ్రై అంటే చాలా ఇష్టం చికెన్లో, తనకి ఇష్టంగా ఫ్రై తింటుందని చెప్పి తనకి నచ్చినట్టుగానే ఫ్రై చేశాను. బోన్లెస్ పీసెస్ తీసుకున్నాను, బోన్ తీసేసి మెత్తగా ఉండేవి. తనపకే చిన్న పాపకు మాత్రమే అదండి, కారం తక్కువ వేసి చేశాను, చాలా ఇష్టంగా తింటుంది. అలాగే పెద్ద పాపకి ఏంటంటే కర్రీ చేసేసాను, ఈ గ్రేవీ టైపు, గ్రేవీ కన్సిస్టెన్సీ ఎక్కువ కోసం అని చెప్పేసి చేసేసాను. నేను తను తింటాము, హస్బెండ్ తినరండి చికెను. తనకి క్యారెట్ ఫ్రై చేశాను, అది వీడియో చేయలేదు నేను. సో తను తినరు, మేమే తింటాను. సో పాపకేమో చికెన్ ఫ్రై, పెద్ద పాప 7th class చదువుతుందండి, చిన్న పాప ఏమో 3rd class. So వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టడం కూడా తక్కువగానే పెడతాను, ఎందుకంటే సరిగ్గా చిన్న పాపతోనే ప్రాబ్లం, పెద్ద పాపతో పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదండి, చిన్న పాపతోనే ప్రాబ్లం. సరిగ్గా అందరు పెట్టింది తినేస్తుంది, కానీ తిన్నాక కడుపు నొప్పి అంటుంది, కావాలని డ్రామాలు చేస్తుంది, బాగా డ్రామాలు చేస్తుందండి. స్కూల్ మానేయడానికి కడుపు నొప్పి అంటుంది, కాలు నొప్పి అంటుంది, మెడ నొప్పి అంటుంది, ఏవేవో చెప్పేస్తుంది. అది మానేసాక ఇంట్లో కూర్చున్నాక టీవీ చూస్తుంది, ఆడేసుకుంటుంది, ఫుల్గా ఆడుకుంటుంది. దాంతో ఒక ఇంకా నాకు తల హెడేక్ కూడా వచ్చేస్తుంది దాంతో పాటు. సో అందుకనేసి ఆచితూచి పెడతాను లంచ్ బాక్సులు పెట్టినప్పుడు. పెద్ద పాపకి ఒకటి, చిన్న పాపకి ఒకటి పెట్టాల్సి వస్తుంది. ఏం పెట్టినా సింపుల్గా డైజెషన్ అవి పెడతానండి, ఎగ్ రైస్ అని వాళ్ళకి సింపుల్గా అయిపోయి పెడతాను. వాళ్ళు వచ్చాక నైట్ ఈవినింగ్ వచ్చాక తింటారండి. నేను తర్వాత వాళ్ళకి లంచ్ బాక్స్ ఏంటంటే వాళ్ళ మట్టుకి ఏదన్నా చేసేస్తాను సింపుల్గా అయిపోయేది ఏదన్నా. సో ఈవినింగ్ వచ్చాక తింటారు బాగానే. ఏముందండి, మార్నింగ్ 8:30కి వెళ్తున్నారు పాపం. 8:30కి వెళ్తారు. లంచ్ కూడా స్కూల్కి పంపేస్తాను కాబట్టి రారు. ఇంకా ఈవినింగ్ చిన్న పాపకి 4కి 4:30కి అయిపోతుంది, పెద్ద పాపకి మాత్రం 5:30 అవుతుంది. వాళ్ళు రాగానే మళ్ళీ ఫ్రెష్ అవుతారు. ఫ్రెష్ అవ్వి మళ్ళీ ట్యూషన్ పరిగెట్టేస్తారు. పెద్ద పాప ఎప్పటి నుంచో ట్యూషన్ ఉంది, చిన్న పాపకి రీసెంట్గా పెట్టాను. సో ఇప్పుడు ట్యూషన్కి వెళ్తుంది కానీ నాకు కొంచెం బాధ వేస్తుంది, ప్రెషర్ ఎక్కువ పెడుతున్నానేమో. చిన్న చేయి నొప్పి అంటుంది, మెడ నొప్పి అంటుంది, ట్యూషన్లు ఎక్కువ టైం తీసుకుంటున్నారు కదా. ఇంకా ఎగ్జామ్ టైంలో అయితే చెప్పక్కర్లేదండి, టైం ఎక్కువ తీసుకుంటారు. సో ఏంటంటే వద్దా పెట్టాలా వద్దా అని ఆలోచిస్తున్నాను కానీ కుదరదండి. ట్యూషన్ లేకపోతే ఇంట్లో కూర్చుని టీవీతో ఉంటున్నారు కానీ వర్క్స్ చేయట్లేదు. దానివల్ల నాకు కంప్లైంట్స్ వస్తున్నాయి. సో నా దగ్గర అయితే చదవదు, చదివిందామన్నా సరే ఒక మాట అన్నా ఏడ్చేస్తుంది. సో మేడమ్స్ అయితే కొంచెం భయపడుతుంది అని చెప్పేసి ట్యూషన్ పెట్టాల్సి వస్తుంది. పర్లేదు, ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ అవ్వారండి ఇద్దరు. బిఫోర్ ఎదిగోండి పెద్ద పాప బిర్యానీ కూడా అడిగింది. లిటిల్ బిట్ వెదర్ ఒకటి కూల్గా ఉంది. బిర్యానీ అంటే మరీ హెవీగా కాదులేండి, స్పైసెస్ తక్కువ వేసి సింపుల్గా చేశాను. ఒక 4 బోన్స్తో ఉన్న చికెన్స్ 4 పీసెస్ కూడా వేసాను. సో వచ్చాక ఈవినింగ్ వచ్చాక తింటుంది. లంచ్ బాక్స్కి అయితే పెట్టట్లేదండి అక్కడ, కొంచెం మరి చికెను బోన్స్తో ఉంటాయి కదా, తినడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఈవినింగ్ రాగానే అవి తను బిర్యానీ తింటుంది. సో దట్టు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈవినింగ్ రాగానే మా చిన్న పాప మమ్మీ ఫ్రై ఉందా అని అడుగుతుంది. దానికోసం అందుకని ఫ్రై ఉంచాల్సి వచ్చింది. ఫ్రై పిచ్చిది, చికెన్ పిచ్చిది తను. మళ్ళీ ఇప్పుడు అది వాళ్ళిద్దరు ఎంత కొట్టుకుంటారో ఏంటో, నాకు లేదా అనేసి పెద్ద పాప అంటదేమో అని మళ్ళీ ఇంకేం చేయలేదు. పెద్ద పాప గ్రేవీతో ఉన్న కర్రీ తినేస్తుంది కానీ చిన్న పాప తింది కాబట్టి చిన్న పాప కోసం ఉంచాల్సిందే, తప్పదు ఇంకా. సో అంతేనండి. వాళ్ళు ఇద్దరు ఫస్ట్ అయితే బిఫోర్ అయితే చైతన్యలో చదివారండి. ఫస్ట్ చైతన్యలో అయితే నాకు పెద్ద పాప మీద అంతగా సాటిస్ఫైడ్ అవ్వలేదు. 6th class చదివేది తను, 2nd class చదివేది చైతన్యలో. నేను చిన్న పాప యాక్టివ్గానే ఉన్నా పెద్ద పాప నాకు అంతగా అనిపించలేదు. ఎందుకో యాక్టివ్గా వెళ్ళేది కాదండి స్కూల్కి, నీరసంగా వెళ్ళేది, నీరసంగా వచ్చేది. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. సో నేను పట్టించుకోలేదు. ఇంకా ఎందుకో చదువు విషయంలో కూడా అంత ఇంప్రూవ్మెంట్ ఏమి అనిపించలేదు. ఇప్పుడు ప్రజెంట్ నారాయణలో వేసానండి. నారాయణలో మరి స్టార్టింగ్ కదా, సో నాకేమో యాక్టివ్గా అనిపిస్తుంది పాప. చూద్దామండి. అక్కడ పెద్ద పాప ఏమో కొంచెం యాక్టివ్ అయింది, చిన్న పాప డల్ అయిపోయింది మళ్ళీని. ఇంకా తప్పట్లేదు, పాప పిల్లలు ఎక్కడ చదువుతారో వాళ్ళ కోసం ఆ స్కూల్ వెతుక్కోవాల్సి వస్తుంది తప్ప.
ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే చదువులో వెనక పడకూడదు కదండి. ప్రతి ఒక్కరు పరిగెట్టేస్తున్నారు. కాంపిటేటివ్ స్పిరిట్ ఎక్కువైపోయింది, కాంపిటీషన్ పెరిగిపోయింది బాగానే. వీళ్ళకి ఫ్రీగా వదిలేద్దాం అనుకున్నా లేదు, వీళ్ళని అలా వదిలేస్తే వీళ్ళు వెనకబడి పడిపోతారు. నేను చదువుకున్నప్పుడు అయితే నాకు సరైన గైడెన్స్ లేకుండా పోయిందండి. అప్పుడు ఇప్పటికీ ఫీల్ అవుతాను, నాకు చెప్పేవాళ్ళు లేరు, లేకపోతే ఇంకా బాగుండేమో, ఇంకా బాగా చదువుకుందనేమో అనిపిస్తుంది. నేను డిగ్రీ డిఎడ్ చేశానండి. బట్ ఏంటంటే ఏంటో నాకు 2011లో నేను డిఎడ్ చేశాను. 2011లో జాబ్ రావాల్సిందే, వెయిటింగ్ లిస్ట్లో పెట్టేశారు, గవర్నమెంట్ జాబ్ యానంలోని. కానీ నా బ్యాడ్ లక్ రాలేదు, వెయిటింగ్ లిస్ట్లో పెట్టారు. ఆ వెయిటింగ్ లిస్ట్ కూడా తీయలేదు. సో అదే అనిపిస్తుంది అండి, చదువులో ఏంటో నాకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేకుండా పోయారేమో. అంటే మా పేరెంట్స్ అన్ఎడ్యుకేటెడ్ అండి, చదువుకోలేదు వాళ్ళు, సరిగ్గా చెప్పేవాళ్ళు కూడా లేరు నాకు. ఎలా ఏ స్టెప్ వేసుకుంటే ఏ స్టెప్ తీసుకుంటే బాగుంటుందా అని చెప్పి, మా పిల్లల విషయంలో అలా కాకూడదని చెప్పి నేను ముందుగా ఆలోచిస్తూ కూర్చుంటున్నాను. ఓవర్ థింకింగ్ బాగా ఎక్కువ చేస్తున్నాను చదువు విషయంలో. అయితే ఎవరికన్నా ఒకటే సలహా ఇస్తానండి, ఇప్పుడు కాంపిటీషన్ బాగా పెరిగిపోయింది, పిల్లలు అంత బాగా చదివితే అంత బాగా ముందుంటారు. అలాగని అందరూ బాగా చదువుతారని నేను చెప్పలేనండి. చదివే పిల్లలు ఎక్కడన్నా చదువుతారు, బట్ చదవలేని పిల్లలు మాత్రం కొంచెం కేర్ తీసుకుని ప్రైవేట్ స్కూల్స్ వేస్తేనే బెటర్ అని నా అభిప్రాయం. ఎందుకంటే చదివే వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లోనే బాగా చదువుతారండి. చదవని పిల్లలు ఏంటంటే కొంచెం ఈ ప్రైవేట్ స్కూల్స్లో వేయడం వల్ల వాళ్ళ ప్రెషర్ కన్నా కొంచెం ఇంప్రూవ్మెంట్ అవుతారని చెప్పి నా అభిప్రాయం అండి. సో అదండి, అందుకేనండి కొంచెం పిల్లల విషయంలో కొంచెం కేర్గానే ఉంటాను. స్కూల్ మానిపించడానికి ఇష్టపడినండి. మొన్న ఫంక్షన్లో కూడా పిల్లల్ని తీసుకెళ్ళలేదంటే అర్థం చేసుకోండి, పిల్లల్ని మానిపించడం కూడా నాకు మనసు ఒప్పదండి స్కూల్స్. నా చిన్నప్పుడు నాకు ఎలాగ అయ్యింది, పిల్లల విషయంలో అలా ఉండకూడదు అనేసి. మీరు చాలా, నేను ఆదివారం స్టార్ట్ చేశానండి ఈ యూట్యూబ్ ఛానల్. కానీ ఈ 3 వీడియోస్ అప్లోడ్ చేశాను. 3 వీడియోస్ కూడా వ్యూస్ చాలా బాగా వచ్చినాయండి. 102 సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. నాకు చాలా హ్యాపీగా ఉందండి. అలాగే నన్ను ఎంకరేజ్ చేసి ప్లీజ్, అలాగే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయట్లేదో వాళ్ళు, చేసుకోలేదో వాళ్ళు ప్లీజ్ దయచేసి do subscribe అండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, షేర్ చేయండి. ఇదే మన హంబుల్ రిక్వెస్ట్ అండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్, మీ సపోర్ట్ ఇలాగే నాకు ఇస్తారని, నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నానండి. అలాగే మొన్న పెట్టిన షాప్ది కూడా చాలా బాగా వ్యూస్ వచ్చినాయండి. వ్లాగ్ అనే కాదు, షార్ట్స్ ఏంటంటే ఈజీ వేలో చూసేస్తున్నారు, వ్లాగ్స్ ఏంటంటే టైం టేకింగ్ కాబట్టి కొంచెం చూడడానికి ఇబ్బంది పడుతున్నారు. కానీ హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. Thank you so much.